ఆపద వస్తే పోలీస్ కావాలి, వెంటనే రావాలి, రాకపోతే రాలేదు. అలాంటి పోలీసులకు ప్రాణాపాయ స్థితి వస్తే మాత్రం చోద్యం చూస్తాం. నిజామాబాద్ నగరం నడిబొడ్డున శుక్రవారం రాత్రండి ఎనిమిది ముప్పై గంటలకు ఒక కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కాబడినటువంటి పరిస్థితి. మరి మానవత్వం ఎటుపోతుంది? పౌర బాధ్యతలను విస్మరిస్తే ఏం చేయాలి? అట్లాగే చుట్టూ కూడా కత్తితో పొడుస్తూ ఉంటే చుట్టూ చూసుకుని ఉన్నారు. దుండగుడు పొడుస్తుంటే చోద్యం చూస్తున్నారు, ఒక జాతరను చూసేటట్టు చూస్తున్నారు. ప్రమోద్ను ఆసుపత్రికి తరలించేందుకు సాయం ఎవరు కూడా చేయటం లేదు. అక్కడ ఉన్నటువంటి పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ విఠల్ అరగంట పాటు బ్రతిమలాడితే ఎవరు కూడా పలకలేదు, ఆటో వాళ్ళు కూడా పలకలేదు. ముప్పై నిమిషాల పాటు ఎస్ఐ విఠల్ ఎంత మొత్తుకున్నా ఎవరు కూడా స్పందించలేదే. మరి మానవత్వం ఏమవుతుంది? అటువైపుగా అంబులెన్స్ పోతుంటే ఆ అంబులెన్స్ కూడా ఆపలేదు. ఏమనుకోవాలి? వినాయక నగర్ మీదుగా తన వాహనంలో వెళ్తున్నటువంటి మోపాల్ మండల సబ్ ఇన్స్పెక్టర్ సుస్మిత ఇది ఇక్కడ జనం ఎందుకున్నారు అని గుమిగూడారని చూసి ఆమె కంగారుగా వస్తే కత్తిపోటుతో గురైంది కానిస్టేబుల్ అని తెలియకుండానే తన వాహనంలో ఎక్కించుకున్నారు. కానీ అప్పటికే పరిస్థితి విషమించింది. ప్రమోద్ కానిస్టేబుల్ మధ్యలోనే మరణించడం. ఇట్లాగా ప్రజల తీరు, ఈ మానవత్వం ఎటు వెళ్తుంది? సమాజానికి భద్రత కల్పిస్తున్నటువంటి తమకే ఆపదలో సహాయం చేయటానికి ఎవరు కూడా ముందుకు రాలేదు అని ఒక అధికారి సాక్షితో కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి. మరి పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ దారుణ హత్య, మరి చర్యలు ఖండిస్తున్నామంటూ అలాగే విధి నిర్వహణలో ప్రమోద్ చేసినటువంటి త్యాగం అత్యున్నతము. సీఎం రేవంత్ రెడ్డి చేతిలో ఉన్నటువంటి శాంతి భద్రతల విభాగంలో పోలీస్ సిబ్బందికే భద్రత లేకపోతే రౌడీ షీటర్లు పెచ్చిరేగిపోతుంటే చోద్యం చూస్తూ ఉన్నారు. మానవత్వం ఏమవుతుంది? ప్రజలు వందలాది మంది గుమిగూడి ఉన్నారే, ఒక్కరూ ముందుకు రాలేదే. అమరుడైన కానిస్టేబుల్ కుటుంబానికి త్వరలోనే న్యాయం చేయాలి. ఓటు అలాగే ఓటు బ్యాంక్ రాజకీయాలకు లొంగకుండా కరడుగట్టినటువంటి నేరస్తులను వారికి శిక్ష విధించాలి అని చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నిజామాబాదు సీసీఎస్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు ఆయన. చైన్ స్నాచర్ దాడి చేసి హత్య చేసిన ఘటన డీజీపీ శివ శివధర్ రెడ్డి సీరియస్గా తీసుకున్నారు దీన్ని. సిన్సియర్గా విధులు నిర్వహిస్తున్నటువంటి కానిస్టేబుల్ ప్రమోద్ మరణం పట్ల విచారణ వ్యక్తం చేశారు. విచారం ఈ మేరకు శనివారం ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. దొంగతనాలు, చైన్ స్నాచింగ్ నేరాలను చేస్తున్నటువంటి నిందితుడు షేక్ రియాద్ను సమాచారం లభించిన వెంటనే పట్టుకుని పోలీస్ స్టేషన్కు తీసుకొస్తున్నటువంటి కానిస్టేబుల్ కత్తితో పొడిచి హత్య చేసి పరారైపోయి పారిపోయినటువంటి నిందితుడు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ను ఆదేశించారు. Multi zone one I G Chandrasekhar రెడ్డిని సంఘటన స్థలానికి వెళ్ళి పరిస్థితులను పర్యవేక్షించి పర్యవేక్షించాలని ఆదేశించారు. అట్లాగే మరణించిన కానిస్టేబుల్ కుటుంబ సభ్యులకు వారిని కలిసి పరామర్శించి వారికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి, త్వరగా నిందితుడిని పట్టుకోవాలి, గాలింపు చేపట్టాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. మరి మానవత్వము ఎటు వెళ్తుంది? మానవత్వం లేకపోతే ఇంకేముంది? నమస్తే.